అర్థం లేకుండా పోతుంది. వాళ్ళు చేసిన లిక్కర్ మాఫియా అది అది ఎన్నో రోజు పేపర్లో సీరియల్ లాగా వస్తుంది. వాళ్ళు ఉన్నప్పుడు మట్టి ఎలా దోశారో, ఆ సజ్జల రామకృష్ణ గారు అక్కడ అక్కడ ఉన్న అడవులు ఎలా దోశారో, హైదరాబాద్ హైదరాబాద్లో కానీ ఎక్కడెక్కడ ఆస్తులు దోశారో ఇవన్నీ కూడా మా వాళ్ళు తెలుసుకుని పద్ధతి ప్రకారంగా ఎండగడుతున్నారు. వీళ్ళకి ఏం తొయ్యక అధికారం లేక పిచ్చకి ఏదేదో మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి నిజాయితీ మీరు గుర్తించాలి. మీరు ఎప్పుడైనా ఏదైనా పథకం ఇవ్వాలంటే వీడు మనకైనా ఓటేసింది, వీడు మన వైసీపీ కూడా కాదా అని చెప్పి తెలుసుకుని పనిచేశారు. పవన్ కళ్యాణ్ గారు స్టేట్ మొత్తం పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో అన్ని మూడు వందల పంచాయతీలు, మూడు వేల పంచాయతీలు కూడా మాకు లేవు. పదివేల పంచాయతీల్లో అధికారంలో ఉన్నది వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు అని కూడా చూడకుండా వాళ్ళు మా బిడ్డలే, వాళ్ళు మా నాయకులే, ఏదన్నా ఉంటే ఎలక్షన్ వరకే మనం అవన్నీ ఆలోచించుకోవాలి తప్ప పంతాలకు పోకూడదనే ఆలోచనతో అందరికీ కూడా యావరేజ్ యాభై లక్షల రూపాయలు వేశారు. గోకులాలు కట్టించారు, పారీగోళ కట్టించారు స్కూల్కి. మీరు ఎప్పుడైనా కట్టించారా? మీరు ఎప్పుడైనా రోడ్లో పల్లెటూరులో కూడా ఉన్నాయని అక్కడ ఒక మన రైతన్నలు ఇబ్బంది పడుతున్నారు ఏ రోజున ఆలోచించారా? మీరు మాట్లాడుతున్నారు ఇవాళ. మీరు చేయాల్సింది ఏంటి తెలుసా? నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలను ఇచ్చి అధికారం ఇస్తే అధికార మదంతో మనం ఏం చేశాం, ఎలాంటి పొరపాట్లు చేశాం, ఎందువల్ల ఈ పరిస్థితి వచ్చింది, ఎక్కడ తప్పు చేశామని సరి చేసుకోవాల్సింది పోయి మీరు ఇవాళ పేటరేగిపోతున్నారు. అదే కాకుండా ఇక్కడ పేర్ని నాని గారు అక్కడ మీటింగ్ అవుద్దో లేదో ఈయన వెంటనే రెడీగా వచ్చేస్తాడు. ఈయన ఒక్కరిగా స్టేట్లో మాటలు వచ్చినట్టు ఇంకెవ్వరికి చట్టాలు ఏమీ తెలియనట్టుగా వచ్చేసి ఈయనేదో నిజాయితీ పరుల్లాగా, గాంధీ గారి లాగా, అసలు ఎప్పుడు కూడా ఏ తప్పు చేయనటువంటి వ్యక్తిలాగా ఆయన ముందు వచ్చేసి మాట్లాడేస్తున్నారు. పేర్ని నాని గారు, మీరు ఇప్పుడు వరకు మా నాయకుడిని అంటే మేము అంటాం, మా నాయకుడు జోలికి వస్తే మాత్రం ఒక మాట అంటే పది మాటలు అంటాం. మీరు బియ్యం దొంగతనం చేసింది కరెక్టా కాదా మీరు చెప్పండి. ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది? సరే, సమర్థించుకునే ఆ అప్పుని ఎలా తప్పించుకోవాలో తెలుసు కనుక, మీకు సీనియారిటీ ఉంది కనుక గబగబా వెళ్ళిపోయి దాని డబ్బులు కట్టేశారు ఎనిమిది వేల మూటలు. ఇది ఎంత తప్పు మీరు ఒప్పుకున్నారంటే పేద ప్రజలు ఓ ఎలక్షన్ ముందు, స్థానిక ఎలక్షన్ ముందు వాళ్ళ ఓట్ల కోసం గబగబ గబ పోరంబోకు స్థలాలు ఎవరు పట్టా ఇచ్చినా కూడా అవనటువంటి భూములు తీసుకెళ్ళి మీరు దొంగ పట్టాలు ఇచ్చారా లేదా? మేము కొల్లు రవీంద్ర గారు ఆ రోజు నైట్ నైటు మేము ఒక తాలూకా వచ్చినప్పుడు పారిపోయింది కాదా ఆఫీసర్లు? దానికి నిజం కాదా? దానికి ఇప్పుడున్న జేసీ మేడమే రుజువు. కనుక మీరు ఒకరిని విమర్శించే ముందు మిమ్మల్ని మీరు విమర్శ ఒకసారి పరీక్షించుకోండి.
ఎందుకంటే మాకు ఇవాళ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల్లో తీసుకెళ్ళిపోయింది మీరు కాదా? మనకి ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? మచిలీపట్నంలో మీకు స్టాండర్డ్ ఓటింగ్ ఉండేది. ఇవాళ మీకు ఉండాల్సిన ఓట్లే మీకు లేవు. మీ వెనకాల ఉన్న వాళ్ళే మాతో చెప్తూ ఉంటారు, మా మాకు పరిస్థితులన్నీ వేరుగా ఉన్నాయి, ఈ పరిస్థితులు ఏం బాగాలేదని. కనుక మీ వెనకాల ఉన్న వాళ్ళని మీరు కొద్దిగా చూసుకోండి. మరి లెక్క ప్రకారంగా మీ పక్కన మీ ఇరవై ఏళ్ళని బట్టి నాన్నగారి దగ్గర నుంచి అందరూ కూడా మీ వెనకాల తిరిగారు, మీ వెనకాలే ఉన్నారు, వాళ్ళ ఆస్తులు కరగేసుకున్నారు. మరి వాళ్ళకి లెక్క ప్రకారం ఎమ్మెల్యే సీట్ వాళ్ళకి ఇప్పించాలి మీరు. మరి మీ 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 కుమారుడికి ఎందుకు ఇప్పించారు? చిన్న చిన్న కూడంత లైఫ్ ఉన్న కుర్రోడికి మరి ఎప్పుడైనా చెప్పొచ్చు ఆయనకి. మరి మీరేమో స్వార్థం లేనట్టుగా అక్కడేదో పవన్ కళ్యాణ్ గారికి స్వార్థం ఉన్నట్టుగా అనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు విమర్శించారంటే మీ రాజకీయ జీవితం అక్కడతో సమాప్తి. కారణం ఏంటంటే మీరు రా పవన్ కళ్యాణ్ ఒక్కడిని అంటున్నారు అనుకున్నారు. ఒక పవన్ కళ్యాణ్ గారు మీరు అన్నారంటే దగ్గర దగ్గర మూడు కోట్ల మంది అన్నట్టు లెక్క, మెగా ఫ్యామిలీ మొత్తం అన్నట్టు కనుక అర్థం చేసుకోవాలి. మీరు బందర్లో మేము వెనకాల ఉండేవాళ్ళే మీకు పర్మనెంట్ ఓటింగ్ మూడు వంతులు పోయింది, ఒక వంతు ఉంది వాళ్ళ కనుక.